నాయన మీ పాదముల చెంత కూర్చొని వారి కొరకై మొరపెట్టే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రములయ్యా. అయా ఇదిగో ప్రజలకున్న అవసరతల నిమిత్తమై నాయనా నిత్యము మీ పాదముల చెంత మోకరించి ప్రార్థించడానికి మీరు మాకు చూపిన కృపకై వందనాలు. అయా ప్రతి గ్రామంలో కూడా, అయా ప్రతి సంఘములో కూడా అయా ఈ విధంగా చిన్న చిన్న గుంపులు ఏర్పడి ప్రార్థనా బృందాలు ఏర్పడి అయా మీ సన్నిధిలో మీ పాదముల చెంత సమయం గడిపే భాగ్యాన్ని దయచేయండి. అట్టి ధన్యతను కృపను మా సంఘానికి ఇచ్చినందుకై స్తోత్రములయ్యా. అయా మీ కృప చేత నింపండి తండ్రి. అయా మీ కృపలో బలపరుస్తూ భద్రపరచండి నాయన. ఈ ప్రార్థన వీరులు పగులంతా పనిచేసి నాయన అలసిపోయి సాయంకాలం ఇంటికి వచ్చిన ప్రభువా మీ సన్నిధిలో మరలా అయా వారు మీ సన్నిధిలో సమయం గడపడానికి ఎంతో ఉత్సాహపడుతుంటుండగా అయా నీ బిడ్డల యొక్క ఉత్సాహాన్ని నాయనా మీరు ఉజ్జీవపరచండి నాయన. అయా వారికి ఉన్నటువంటి అవసరతలు అక్కర్లన్నీ కూడా వారు అడగకపోయినా కూడా మీ సన్నిధిలో నాయన వారి కోసమై విజ్ఞాపన చేస్తుంటున్నాం. అయా ప్రార్థనా వీరులందరూ మీ సన్నిధిలో ఏకీభవించి నాయన ఈ కాపరితో ప్రభువా ఏకీభవించి వారు ప్రభువా నిత్యము ప్రార్థన చేస్తుంటుండగా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా మీ కృప చేత నింపండి తండ్రి. అయా మీరు ఆశీర్వదించండి నాయన, వారిని బలపరచండి తండ్రి. అయా మీ బలీయమైన హస్తముల కింద మీ శిలువ చాటున మరుగుపరుచుకొని మీరు మహిమ పొందండి నాయన. అయా ప్రతిరోజు కూడా ప్రభువా మీ పాదముల చెంత మోకరించే అనుభవాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రములయ్యా. అయా ఇదిగో మరి విధవరాండ్ల పక్షాన ప్రభువా వారికి ఉన్నటువంటి అవసరతలు అక్కర్లన్నీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. విధవరాండ్లను ప్రభువా మీరు కనికరించండి నాయన. వారికి ఉన్నటువంటి అవసరతలు అక్కర్లు మీరు తీర్చండి ప్రభువా. అయా వారికి ఉన్నటువంటి ఇబ్బందులలో మీరు పరామర్శించండి నాయన. ఒకవేళ వారికి న్యాయసమ్మతమైన హేతు నాయన వ్యాజ్యములు ఏవైనా ఉన్నట్లయితే నాయన వ్యాజ్యముల విషయంలో మీరు సహాయం దయచేయండి నాయన. వారి పక్షాన మీరుండి న్యాయమును చేయండి నాయన. అయా తల్లిదండ్రులు లేని పిల్లల పక్షాన మీ సన్నిధిలో అడుగుతున్నామయ్యా. తల్లిని తండ్రిని ప్రభువా కోల్పోయి అనాథలుగా ఉంటున్నటువంటి బిడ్డలను మీరు కనికరించండి నాయన. వారికి ఉన్నటువంటి అవసరతల అక్కర్లు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి భవిష్యత్తును ఉన్నతంగా మీరు తీర్చిదిద్దండి అయ్యా. అయా మీ సన్నిధిలో మీ చేతులెత్తి ప్రభువా వారిని దీవించండి నాయన. ఉన్నతమైన శిఖరములు వారు అవరోధించగలిగినట్లుగా మీరు సహాయమును దయచేయండి నాయన. అయా బిడ్డలను మీరు కనికరించండి అయ్యా. ఆ బిడ్డల పట్ల మీ కృప చూపించండి నాయనా. అయా కుటుంబ సభ్యుల యొక్క ప్రేమను వారు పొందుకొని మీ సన్నిధిలో ఆనందంగా ఉత్సాహంగా పాల్గొనే భాగ్యాన్ని దయచేయండి నాయన. కృప కలిగిన మా ప్రభువా వారిని మీరు ఆదరించండి నాయన. తల్లి తండ్రి లేనటువంటి లోటును మీరు సమకూర్చండి నాయన.
అయా యవన కుమార్తెల కొరకై, యవన కుమారుల కొరకై మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అయా వారి వివాహాల కొరకై ప్రార్థన చేస్తున్నామయ్యా. నాయనా చక్కని వరుణ్ణి వధువుని మీరు దయచేయండి నాయన. వారు మీ సన్నిధిలో ప్రభువా వివాహము కొరకై ఎదురు చూస్తూ ఉంటుండగా, నిరీక్షణ కలిగి నాయన ఎదురు చూస్తూ ఉంటుండగా వారి పట్ల మీ కృప చూపించండి నాయన. వారికి సరిపోయినటువంటి జోడిని మీరు అనుగ్రహించండి నాయన. వారి ప్రక్కటెముక ఎక్కడ ఉందో తెచ్చి సమకూర్చండి నాయన. అనేక మంది యవన కుమారులు యవన కుమార్తెలు ప్రభువా వివాహము కొరకై ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటున్నారయ్యా. సరైన సంబంధాలు లేక అయా సంబంధములు కుదరక ప్రభువా వారు ఎంతగానో మీ సన్నిధిలో ప్రభువా కుమిలిపోతున్నారయ్యా. అయా ఒక్కసారి బిడ్డలు కనికరించండి నాయన. వారి పట్ల మీ కృప చూపించండి నాయన. అయా ఇదిగో వారికి సరైనటువంటి సంబంధములు మీరు సమకూర్చండి నాయన. అయా మీ కృపలో అయా వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వివాహమై అనేక సంవత్సరములు అవుతున్నాయి ప్రభువా. అనేకులు ప్రభువా సంతానం లేక నలిగిపోతున్నారు నాయన. మీ సన్నిధిలో ప్రభువా సంతానం లేని బిడ్డలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము నాయన. వారికి మీరు సంతానం అనుగ్రహించండి అయ్యా. అయ్యా రాహేలు జ్ఞాపకం చేసుకున్నట్టుగా జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా మీ సన్నిధిలో వారి గర్భాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి ఉన్నటువంటి లోపములను యేసు నామములో తీర్చండి నాయన. అయ్యా వారికి ఉన్నటువంటి లోపములన్నీ మీ నామంలో సమకూర్చండి నాయన. వారికి ఉన్న లోపాలన్నీ మీ నామంలో తీసివేయండి ప్రభువా. ఈ రోజే వారి గర్భాన్ని మీరు ముట్టండి ప్రభువా. వారికి ఉన్నటువంటి లోపములన్నీ సవరింపజేసి అయా మీ సన్నిధిలో మంచి కుమారుని కుమార్తెను వారికి అనుగ్రహించండి ప్రభువా. అయా బిడ్డనెత్తుకొని మీ సన్నిధికి వచ్చి సాక్ష్యము చెప్పగలిగినట్లుగా అయా బిడ్డలు మీరు కనికరించండి నాయన. వారికి సంతానం లేక నలిగిపోతున్నారు ప్రభువా. అయా వారి పక్షాన మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నామయ్యా. అయా వారి పక్షాన గోజాడుతూ మేము అడుగుతున్నాము తండ్రి, కృప కలిగిన మా నాయన వారికి మీరు సంతానమును దయచేయండి ప్రభువా. వారు సంతానము కొరకు నీ వైపు చూడగలిగినట్లుగా సహాయం దయచేయండి నాయన. అయా డాక్టర్ల కంటే పరమ డాక్టరు నీవై ఉంటుండగా వారు నీ వైపు చూడగలిగినట్లుగా మీ కృప చూపించండి నాయన. అయా మీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని ప్రభు వారికి ఉన్నటువంటి లోపములన్నీ కూడా యేసు నామములో తొలగించండి ప్రభువా.
వారికి ఉన్నటువంటి థైరాయిడ్ కానీ అయ్యా, వారికి ఉన్నటువంటి షుగర్ బీపీలు కానీ ప్రభువా తగ్గిపోయి వారికి సంతానము కలగడానికి మార్గములను ఏర్పాటు చేయండి నాయన. అయా సంతానం లేక నీ బిడ్డలు కుమిలిపోతున్నారు ప్రభువా, సంతానం లేక ఎంతగానో నలిగిపోతున్నారయ్యా. వారికి ఒక బిడ్డను, ఒక కుమార్తెను మీరు దయచేయండి నాయన. మీ పాదముల చెంత వారి నిమిత్తమై అడుగుతున్నాము నాయన. నాయన అనేకులు రోగముల చేత బాధింపబడుతున్నారు నాయన. అయా రోగముల చేత నలపబడుతున్నారయ్యా. అయ్యా వారికి ఉన్నటువంటి అనారోగ్యముల నుంచి వారిని విడిపించండి నాయన. అయా చెప్పుకోలేని రోగముల చేత వేదన పడుతున్నారయ్యా. అయా వారికి ఉన్న రోగములకు మందులు మింగలేక బాధపడుతున్నారయ్యా. ఎన్ని మందులు మింగినా బాగు కాని రోగముల చేత నలుపబడుతున్న ప్రజలని జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. అయ్యా వారికి ఉన్న రోగాలను యేసు నామములో ఈ నేడే ముట్టండి నాయన. అయా వారికి ఉన్న రోగములన్నింటి యేసు నామములో ముట్టండి నాయన. గర్భధారము చేత వచ్చినటువంటి రక్తస్రావ స్త్రీని ముట్టినట్లుగా అయ్యా వారికి ఉన్న రోగములను యేసు నామములో ముట్టుదురుగాక. వారికి ఉన్న రోగములను యేసు నామములో తీసివేయబడునుగాక. వారు సంపూర్ణ ఆరోగ్యవంతులై మీ సన్నిధిలో సాక్షులుగా నిలుచుదురుగాక. అయ్యా అప్పుల బాధ చేత కుమిలిపోతున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఎంత కష్టం చేసిన వారు ప్రభువా మీ సన్నిధిలో నాయన అప్పులను తీర్చుకోలేక వేదన పడుతున్నారయ్యా. అయ్యా బిడ్డలు మీరు కనికరించండి నాయనా. వారికి ఉన్నటువంటి అప్పుల బాధ నుంచి వారిని విడిపించమని ప్రార్థన. అయ్యా వారి అప్పుల బాధ నుంచి వారిని విడిపించండి నాయన. వారికి చక్కని పంటలు అనుగ్రహించి పంటల ద్వారా అయా చేతుల కష్టార్జితము మిగిలి వాటి ద్వారా అయ్యా వారికి ఉన్న అప్పులు వారు తీర్చుకోగలిగినట్లుగా సహాయం దయచేయండి నాయన. అయ్యా వారి అప్పుల విషయంలో వారు నలిగిపోతున్నారు నాయన. వారు అప్పులు కట్టుకోలేక నాయన, సరైన ఆహారం తినలేక, సరిగా నిద్రపోలేక నాయన అప్పుల బాధతో కుమిలిపోతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి అప్పుల నుంచి విడిపించండి ప్రభు. అయా మీ కృపలో బలపరుస్తూ భద్రపరచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయా మీకే స్తుతి నాయన. అయా మీకే స్తోత్రములు నాయన. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. కృప కలిగిన మా తండ్రి నీకే స్తోత్రములయ్యా. దయగలిగిన మా తండ్రి మీకే స్తోత్రములయ్యా. స్తోత్రములు నాయన, స్తోత్రములు, స్తోత్రములు.
సంద్రములో ఉన్న రాళ్ళను చూడు, అలలా తాకిడికి కరిగిపోవు.
అలలా తాకిడికి
శిఖరంపై ఉన్న మంచును చూడు, సూర్యుని వేడిమికి కరిగిపోవును.
సంద్రములో ఉన్న రాళ్ళను చూడు, అలల తాకిడికి కరిగిపోవును. శిఖరంపై ఉన్న మంచును చూడు, సూర్యుని వేడిమికి కరిగిపోవును. ప్రభువుని నమ్మిన ప్రజలను చూడు, ప్రభువుని నమ్మిన చూడు, దేవుని మాటలకు కరగరెందు, బ్రతుకు దిద్దుకొని బ్రతకరెందుకు? సంగమునకు వెళుతూ ఉన్న సత్యము వినుచూ ఉన్న నిత్యము తెలుసుకున్నను నీతిగా ఉండరెందుకు? పాపము చేయుటెందుకు? తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను గుణములు మారవెందుకు? గుణములు మారవెందుకు? క్రీస్తుతో ఉన్న శిష్యుల చూడు, ప్రభు మాటలకు మార్పు చెందిరి. పాపములో ఉన్న స్త్రీలను చూడు, వాక్యం విని పాపం మానివేసిరి. క్రీస్తుతో ఉన్న శిష్యుల చూడు, ప్రభు మాటలకు మార్పు చెందిరి. పాపములో ఉన్న స్త్రీలను చూడు, వాక్యం విని పాపం మానివేసిరి. దేవుని ఎరిగిన పిల్లల చూడు, దేవుని ఎరిగిన పిల్లలు చూడు, భయభక్తులు కలిగి బ్రతకరెందుకు? దైవవాక్యమును ఆచరించరెందుకు? దేవుని ఎరిగి ఉండిన దైవము మహిమపరచిన కన్న తండ్రి మనసు తెలిసిన ప్రియమైన పిల్లలు కావాలి. మనసుని మార్చుకోవాలి, ప్రియమైన పిల్లలు కావాలి, మనసును మార్చుకోవాలి. తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను గుణములు మార.
వస్త్రములు మారుచున్నవి, రుతులు మారుచున్నవి, వస్త్రములు మారుచున్నవి, రుతులు మారుచున్నవి, భాషలు మారుచున్నను బ్రతుకులు మారవెందుకు? దేహములు మారుచున్నవి, ఆహారం మారుతున్నది, అంతా మారిన గాని ఆలోచన మారరెందుకు? మార్పు చెందరెందుకు? తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను గుణములు మారవెందుకు? గుణములు మారవెందుకు? గుణములు మారవెందుకు?